తలమరి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. నా పేరు సుధాకర్. వైక్రే ల్యాబొరేటరీ మందులు వాడుతున్నాయి మూడు సంవత్సరాల నుండి. ఫస్ట్ రౌండ్ వచ్చేసి ఆక్స్వేజు రూటెక్స్ ఒక రౌండ్ కొట్టిన, ఆక్స్వేజు వైకే స్టార్ అని కొత్తగా వచ్చింది దాన్ని కొట్టిన. మూడో రౌండ్ వచ్చేసి ఎక్సా ఆరోగ్య అని, ఎక్సా బాటిల్ లేదు, ఆరోగ్య ఎక్సా కొట్టిన. నాలుగో రౌండ్ వచ్చేసి ఈరోజు కొట్టిన రౌండ్తో ఎక్సా వైకే స్టార్.
అంటే ఈరోజు కొట్టాం మళ్ళీ ఒక రౌండ్.
ఈరోజు నాలుగో రౌండ్లో నా ఎక్సా ఆక్స్వేజ్ కొట్టిన, వైకే స్టార్ ఆక్స్వేజ్ కొట్టిన.
వైకే స్టార్ ఆక్సివేజ్ కొట్టిన నాలుగు రౌండ్ ఈ రోజు కొట్టారు అంతే. మొత్తానికి నాలుగు రౌండ్లు కొట్టారు అంతే.
నాలుగో రౌండ్ ఈరోజు కొట్టిన. నలభై మూడు రోజుల పైరు ఇది ఇప్పటికి.
కరెక్ట్ నలభై మూడు రోజుల పైరు,
ముప్పై తారీఖు నాటిన నలభై మూడు రోజుల పైరు ఇది.
నలభై మూడు రోజుల పైరు. మీకు ఎట్లుందండి? ఎక్కడైనా వైరస్ కనిపిస్తుందా?
వైరస్ గీరస్ ఏం లేదు ఇప్పుడు వరకు అయితే. ముడత గిడత కానీ ఏం లేకుండా నీట్ క్లారిటీ బాగుంది తోట అయితే.
నలభై మూడు రోజుల పైరు అంతే,
హైట్ కానీ ఇప్పటికైతే మన తోట అయితే బాగా వచ్చింది.
బాగుంది. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మీరు ఇది కొత్తగా వైకే స్టార్ యూజ్ చేసాం కదా, ఇది కొత్తగా ఇంట్రడ్యూస్ చేసాం. మీకు ఇది కొట్టిన తర్వాత మీకు
ఇది కొత్తగా ఇది వైరస్ రాకుండా పనిచేస్తుంది. బాగా పురుగు దోమ అన్నీ పోయి చెట్టు బాగా లాకలు బాగా వస్తుంది, బాగా వస్తుంది.
గ్రోత్ బాగా వస్తుందా? గ్రోత్ కానీ బ్రాంచ్లు కానీ ఎర్ర నల్లి పురుగు దోమ అన్నీ పోతుంది.
గ్రోత్ కానీ బ్రాంచ్లు కానీ పురుగు కానీ అన్నీ పోతుంది, అన్నీ పోతుంది.
అంటే కొత్తగా ఇంట్రడ్యూస్ చేసాం, అది చాలా బాగా మంచి రిజల్ట్ ఉంది. అది
ఇది ఆక్స్బేజు ఆయుస్ ఇది కాంబినేషన్లో రెండిట్లో ఎట్లా కొట్టినా ఎక్సలెంట్ పనిచేస్తుంది.
ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ వైకే స్టార్ మన ఎక్సలెంట్. రెండో రౌండ్ కానీ మూడు రౌండ్ కొట్టుకుంటే మాత్రం చాలా సూపర్ ఎక్సలెంట్ రిజల్ట్ అది.
ఆయుష్ వైకే స్టార్ కానీ ఆక్స్బేజు వైకే స్టార్ కానీ.
స్టార్టింగ్లో వచ్చే వైరస్ కానీ ఎర్ర నల్లి కానీ పెయిన్ కానీ ముడత కానీ హైలైట్గా ఉంటుంది.
ఈడైతే ఈ పాటికి ఆడన్న ఒక మొక్క ఉండే వైరస్, ఏడైతే ఒక్క మొక్క కానీ లేదు. ఏడ ఏడొక్క చోట ఒక్కటి కానీ లేదు.
ఎక్ ఇక ఈ సంవత్సరం అసలు ఒక్కటి కూడా లేదా వైరస్?
చేను మొత్తం చూసినా ఒక్క మొక్క కానీ లేదు.
మీకు బ్రాంచ్లు కూడా బాగున్నాయి కదన్న.
బ్రాంచ్లు బాగున్నాయి, హైట్ బాగా వచ్చింది ఇప్పటికైతే. మన తోట అయితే బ్రహ్మాండంగా ఉంది.
మీతో పాటు వేసిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి మనకు తేడా ఏమైనా ఉందా?
వాళ్ళవి అంటే నాకన్నా ఒక రోజు అటు ఇట్లో రెండు రోజులు మూడు రోజులు అంత డిఫరెన్స్, కానీ ఇంత హైట్ లేదు. ఈ చెట్టు ఇంత లావు మొక్క ఇంత లావు లేదు, ఇంత లంప ఈసులతో.
ఇంత హెల్తీగా ఉండదు ఇక్కడ, ఇంత లాక్ బ్రాంచెస్ కానీ బాగున్నాయి. ఓకే కన్నా, కరెక్ట్ నలభై మూడు రోజుల పైరు నాలుగు రౌండ్లు చేసుకున్నారు అంతే.
నలభై మూడు రోజులు
మీకు రిజల్ట్ బాగుంది.
రిజల్ట్ అయితే బాగుంది.
మనకు లాస్ట్ ఇయర్ కూడా మనం మీటింగ్ కూడా పెట్టాం, మనం మీ కొత్త మొత్తం ఈ వైకి యూజ్ చేసినారు కాబట్టి
ఇక్కడ వైకరే యూజ్ చేసినందుకు
బాగుంది కన్నా మీకైతే రిజల్ట్.
బాగుందన్న.
ఓ నాలుగు రౌండ్లు కొట్టుకున్నారు అంతే.
నాలుగు రౌండ్లు కొట్టిన ఈరోజు కొట్టిన రౌండ్తో నాలుగు రౌండ్లు.
నలభై మూడు రోజులు నాలుగు రోజులు ఈ రోజు కొట్టిన తర్వాత నాలుగు రౌండ్లు, అంతకుముందు మూడే మూడు రౌండ్లు కొట్టాము అంతే.
ఈరోజు పొద్దున కొట్టినా మీరు వచ్చినారు ఇప్పుడు.
ఈ రోజు నాలుగు కొట్టేది, నాలుగో రౌండ్ అయినా హైలైట్ ఉంది రిజల్ట్.
మూడు రౌండ్లు కంప్లీట్ అయిపోయింది. ఈరోజు కొట్టిన రౌండ్తో నాలుగు రౌండ్లు ఇది, నాలుగు రౌండ్లు.
ఎక్కడికైనా వైరస్ లేదు, ముడత లేదు,
వైరస్ లేదు, ఎక్కడ ముడత గిడత ఏమి ఎక్కడైనా చేసి చూసినా పై ముడత లేదు, కింద ముడత లేదు.
లేదు. మనకు ఆల్రెడీ క్రాప్ కూడా స్టార్ట్ అయింది కానీ అక్కడక్కడ కాయలు కూడా వచ్చినాయి
క్రాప్ స్టార్ట్ అయింది. అలా చెట్టుకి నాలుగు ఐదు పింజలు పట్టినాయి.
ఆల్రెడీ, పిందెలు కూడా వచ్చి స్టార్ట్ అయినాయి ఆల్రెడీ. మనకి ఏంటంటే వైకే యూజ్ చేసుకునే ఏంటంటే కొద్దిగా ఎర్లీ క్రాప్ సెట్టింగ్ కూడా వస్తాయన్నమాట, తొందరగా వస్తాయి కాపు కూడా.
హైట్ కానీ ఎర్లీ క్రాప్ సెట్టింగ్ అవుతుంది. సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వస్తాయి అనమాట.
బ్రాంచ్లు హైలైట్ ఉన్నాయి, ఒక్కదానికి ఐదు ఆరు కొమ్మలు పైన వచ్చినాయి. కొద్దిగా మన దీంట్లో వచ్చేసి సర్పన్ బ్యాడ్గా ఉంది, అది దాదాపుగా ఒక్కో చెట్టుకు పది కాయలు స్టార్ట్ అయినాయి ఆల్రెడీ.
ఇదే ఇంకో తేడా వస్తుంది.
ఇక్కడే ఉంది అది, ఒకసారి అటు చూపించాలి. సర్పన్ కూడా బాడీ కూడా వచ్చేసి మనకు కొద్దిగా ఎర్లీ క్రాప్ సెట్టింగ్ ఉంటుంది. ఇది కూడా ఆల్రెడీ పది ఇరవై కాయలు సెట్ అయినాయి. ఇది మీకైతే మొత్తం యూజ్ చేసినారు కదా, బాగుంది కదా ఇది,
మొత్తం ఓకే స్టార్ నాలుగు రౌండ్లు కొట్టినా ఇప్పుడు వరకు అయితే ఏమి ఇబ్బంది లేదు మనకైతే.
ఏమి ఇబ్బంది లేదు.
స్టార్టింగ్ నుండి దీంట్లో ఫస్ట్ రౌండ్లో ఒకటి ఒకటి అది మామూలు పురుగు ఉంటే బ్లాక్ అని వేరే కంపెనీ వాడుకున్నది ఒక్కటే, ఏం వైకనే
స్టార్టింగ్ నుండి కూడా అది వేరేది ఒకటి. ఇప్పుడైతే మొత్తం వైకేనే, ఏమి ఇబ్బంది లేదు, వైరస్ లేదు, ముడత లేదు, గ్రోత్ నీట్గా ఉంది, హైలైట్ ఉంది.
ఏం లేదు, అన్నీ నీట్గా ఉంది.
ఓకేనా, thank you అన్న.